ఓం నమ గంగణపతేనమాం సరస్వత్యే నమ శ్రీమాత్రే నమ ద్రామ్ దాత్రేయ నమ ఓం శరవణ భవాయనమ శివాయ శివాయన క్లింగ్కృష్ణాయ గోవిందాయ గోపీ జనబలభయ శ్రీకృష్ణపరబ్రహ్మణే నమోనమ్రామ్ నమ శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయ నమో నమ క్రీం క్రీం మహాకాళికాయ నమ యూట్యూబ్ ప్రేక్షకులకందరికీ కూడా నమస్కారం అండి నేను బాలప్రతి గుణాశర్మ జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గోచారిత్య గ్రహాల యొక్క స్థితిగతి కరీక వాడి ప్రభావం అంతా కూడా మేషాది ద్వాదశ రాసుల వాళ్ళకి ఎటువంటి ప్రభావం చూపిస్తున్నాయి అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ఈ రోజున మనం చెప్పబోయే విషయం ఏంటంటే ప్రధానంగా గృహయోగాలు మేషాది ద్వాదశ రాశులు వాళ్ళకి ఎటువంటి పరిష్కారం చేయడం వల్ల శీఘ్రంగా గృహయోగాలు సిద్ధిస్తాయి తీరని కలగా ఉన్న గృహయోగం అంతా కూడా స్వగృహయోగం అంతా కూడా ఏ యొక్క దశలో అంతా కూడా రావడానికి ఆస్కారం ఉంటుంది ఏ గ్రహం అంతా కూడా కారకత్వాలుగా గృహయోగం చెప్పడం జరుగుతుంది లగ్నం తెలిసి ఉంటే కనుక లగ్నాన్ని చూసుకోండి లేదు రాశి తెలిసి ఉంటే కనుక రాశిని చూసుకోండి తద్వారా మీకంతా కూడా సంపూర్ణ విశ్లేషణకి మీకు పరిష్కారం దొరుకుతుంది తద్వారా మీరంతా కూడా శీఘ్ర గృహయోగము స్థిరాస్తి లభించడానికైనా కానీ భూసంపద సిద్ధించడానికైనా కానీ ఈ గ్రహాలు మేషాది ద్వాదశ వస్త్ర మీద కొన్ని స్థానాలంతా కూడా కారకత్వంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా అంగారకుడు గృహయోగానికి కారణంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా భూసంపద సిద్ధించాలన్నా స్థిరాస్తి భూ భూసంపదమైన వ్యాపారాలు చేయాలన్నా ప్రధానంగా గృహయోగం సిద్ధించాలన్నా జాతక రీత్యా మనకి చతుర్థ స్థానం కేంద్రంగా చెప్పడం జరుగుతుంది మరియు దశమ స్థానము నవమ స్థానం కేంద్రంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా దశమ స్థానం అంతా కూడా రాజయోగ కారణంగా చెప్పడం జరుగుతుంది నవమ స్థానం అంతా కూడా పితృస్థానము పూర్వపుణ్యస్థానం అని చెప్పేసి చెప్తుంది ప్రధానంగా పూర్వీకుల నుంచి వచ్చిన స్థిరాస్తి కానీ పూర్వీకుల నుంచి తరతరాలకు వచ్చిన గృహయోగం కానీ అది ఇవన్నీ కూడా మీకు సంక్రమించడం కానీ జరుగుతూ ఉంటుంది తద్వారా మీకు ఈ యొక్క గృహయోగానికి అంతా కూడా స్థిరాస్తి లభించడం కానీ స్వగృహం కొనుక్కోవడం కానీ అమ్మడం కానీ చేయడం కానీ ఈ యొక్క గ్రహ కారకర్తల మీకంతా కూడా ఈ యొక్క స్థిరాస్తి లభిస్తుంది మరియు గృహయోగం లభిస్తుంది అంతా కూడా సంపూర్ణంగా విశ్లేషణ చేసి మీకు పరిష్కారం చెప్పడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే అంగారకుడంతా కూడా భూమిపుత్రుడిగా చెప్పడం జరుగుతుంది మరియు అంతా కూడా ఈ భూమికి అధిష్టాన దేవతగా ఈ యొక్క పృథ్వీని అంతా కూడా పరిపాలించే విధంగా ఉంటారు ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క మహారాజ అధిపత్యం రావాలన్నా కానీ ప్రధానంగా రాజ్యయోగం రావాలన్నా రా విపరీత రాజయోగాలు రావాలన్నా గృహయోగం సిద్ధించాలి స్థిరాస్తి లభించాలి ప్రధానంగా భూసంపద ఎక్కువగా ఉండాలి తద్వారా మీకంతా కూడా రాజ్యాధిపత్యం లభిస్తుందని చెప్పేసి విపతి రాజయోగాలు సిద్ధిస్తాయి అనంతమైన ప్రాప్తి కలుగుతుంది ధనాదాయం పెరుగుతుంది సంఘంలో గౌరవం పెరుగుతుంది స్థిరాస్తిని బట్టే మీకు అంతా కూడా సంఘంలో గౌరవం పెరుగుతుందన్నమాట ప్రధానంగా చూసుకుంటే ఈ స్థానాలు చతుర్థ స్థానము నవమ స్థానము దశమ స్థానం కేంద్రంగా చెప్తారు ప్రధానంగా జ్యోతిష పరిభాషలు ఈ స్థానాలంతా కూడా కేంద్రంగా గృహయోగానికి స్థిరాస్తికి కారణమవుతుంటాయి ప్రధానంగా మాతృమూలకమైన స్థిరాస్తి కానీ పితృమూలకమైన స్థిరాస్తి రవాళ్ళున్నా కానీ ఈ గ్రహాలంతా కూడా యొక్క ఉండాలి బృహస్పతి అంగారకుడు శుక్రుడు యొక్క ఉండాలి ప్రధానంగా శని భగవానుడు కూడా ఈ యొక్క రంగా ఉండాలి తద్వారా మీకు అంతా కూడా విపరీత రాజ్యుగం ఈ యొక్క గృహయోగ సిద్ధి కానీ స్థిరాస్తి లభం కానీ రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే నవగ్రహాల ఆరాధన శ్రేష్టంగా చేసుకోవాలి మే మేషాది రాసుల వల్ల మీరంతా కూడా నవగ్రహ ఆరాధన ప్రతినిత్యం కూడా ఆచరించబడడం వల్ల నవగ్రహ దేవాలయంలో ప్రధానంగా మీరంతా కూడా ప్రతిరోజు ప్రదక్షిణాలు చేయడం పదకొండు ప్రదక్షిణ కానీ ఇరవై నాలుగు ప్రదక్షిణాలు కానీ ఇరవై ఏడు ప్రదక్షిణలు కానీ ఆవునైతే దీపారాధన చేయడం నవగ్రహాల దగ్గర అంతా కూడా తరచుగా చేసుకుంటూ ఉంటే కనుక తీరని కలగా ఉన్న గృహయోగం స్వగృహయోగం అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా వసుదాదేవి ఆరాధన చేసుకోవడం ప్రధానంగా వసుదాదేవి ఆరాధన ఎవరైతే చేసుకుంటుంటారో ప్రతినిత్యం కూడా ఇంకో గృహయోగం కానీ స్థిరాస్తి లభించడం కానీ భూసంపద సిద్ధించడం కానీ తీరని కలెగా ఉన్న స్థిరాస్తి అంతా కూడా లభించడం కానీ జరుగుతూ ఉంటుంది వసుధాదేవి ఆరాధన వసుధా లక్ష్మి ఆరాధన అంటారు దీని అంతా కూడా ఈ యొక్క భూమాత ఆరాధన చేసుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది భూవరాహస్వామి ఆరాధన చేసుకోవడం వల్ల అసలు భూ భూవరాహస్వామి ఆరాధన ఏ రకంగా ఆచరించాలి ఓం నమో భగవతే ధరణి ఉద్ధరణాయ భూవరాహాయ నమోన్నమ అనే నామంతో ప్రతినిత్యం కూడా ఈ నామాన్ని ప్రతినిత్యం కూడా జపాని ఆచరించడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందుతారు మీకు స్వగృహం లభించాలన్నా స్వగృహం లభిస్తుంది భూసంపద సిద్ధించాలన్నా భూసంపద లభిస్తుంది అనంతమైన ఐశ్వర్య ఐశ్వర్యప్రాప్తి కలవాలన్నా ప్రాప్తి అంతా కూడా లభిస్తుంది ప్రధానంగా ధార్మికమైన ఆర్చన ప్రధానంగా ధర్మ ఆర్చన చేయడానికి ఆస్కారం ఉంటుంది భూవరాహస్వామి ఆరాధన చేయడం వల్ల శీఘ్రంగా కోరిన కోరికలంతా కూడా ధర్మపదమైన కోరికలన్నీ కూడా తీరడానికి ఆస్కారం ఉంటుంది భూవరాహస్వామి చరిత్రలో భాగంగా చూసుకుంటే ప్రధానంగా భూమినంతా కూడా ఉద్ధరించారని చెప్పేసి ప్రధానంగా సముద్ర సముద్రం నుంచి అంతా కూడా భూమాతనంతా కూడా ఈ యొక్క రాక్షస సంహారం చేసి ప్రధానంగా మీకంతా కూడా హిరణ్యాక్షుడు హిరణ్యకషుడు కథ అంతా కూడా తెలిసే ఉంటుంది ప్రధానంగా ఈ యొక్క హిరణ్యాక్షుడు యొక్క ప్రధానంగా చూసుకుంటే ప్రహ్లాద వాళ్ళ తజ్ఞాన అంతా కూడా చూసుకుంటే ఈ యొక్క రాక్షసుడంతా కూడా భూమిని అంతా కూడా సాగరం సాగరంలో అంతా కూడా ఈ యొక్క అంతా కూడా దాచిపెట్టి ఉండడం వల్ల భూమి అంతా కూడా విలపిస్తూ ఉంటుందట ఆ భూమాత దుఃఖానంతా కూడా తీర్చడానికి సాక్షాత్ మహావిష్ణువు అంతా కూడా ఈ యొక్క బ్రహ్మ యొక్క నాసికం నుంచి అంతా కూడా అవతారంగా వచ్చారని చెప్పేసి మనకి ఇతిహాసంగా చెప్పడం జరుగుతుంది నరసింహస్వామి అవతారం కన్నా ముందుగా వచ్చిన అవతారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది ఆ యొక్క యజ్ఞవరాహంగా చెప్పడం జరుగుతుంది మరియు భూవరాహంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా ఈ యొక్క యుగంలో అంతా కూడా చూసుకుంటే ఈ యొక్క భూవరాహస్వామి ఆరాధన చేయడం వల్ల ఎవరక ఎవరైతే భూవరాహస్వామి ఆరాధన ఈ యొక్క కల్పాన్నంతా కూడా ఈ యొక్క ఇతిహాసాన్ని అంతా కూడా మననం చేసుకుంటూ ఉంటారు భూవరాహస్వామి భూమాని అంతా కూడా ఉద్ధరించారు రాక్షస సంహారం చేశారు తద్వారా భూమినంతా కూడా ఉద్ధరించి ప్రాణుల ప్రాణకోటినంతా కూడా రక్షించారు మహావిష్ణువు ఆరాధనలో భాగంగా ఈ యొక్క చరిత్ర అంతా కూడా ప్రతినిత్యం కూడా మననం చేసుకోవడం ఓం నమ భగవతే ధరణి ఉద్ధరణాయ భూవరాహాయ నమః నామాన్ని ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించుకోవడం వల్ల శీఘ్రంగా గృహయోగం సిద్ధించడానికి కానీ కార్య సిద్ధి కలగడానికి కానీ తీరని కోరిగ్గా ఉన్న స్థిరాస్తి లభించడం కానీ భూసంపద సిద్ధించడం కానీ జరుగుతూ ఉంటుంది ప్రతినించం కూడా ఈ యొక్క భూవరాహస్వామి ఆరాధన చేసుకోవడం వల్ల ప్రధానంగా ఈ ఆరాధనంతా కూడా ఎవరైతే చేస్తూ ఉంటారు భూమి లేని వాళ్ళకి భూసంపద సిద్ధిస్తుంది ధనం లేని వాళ్ళకి ధన పెరగడానికి ఆస్కారం ఉంటుంది మహాలక్ష్మీదేవి ఆరాధన చేసుకున్నా కానీ తీరని కలిగి ఉన్న స్థిరాస్తి లభించడం కానీ జరుగుతూ ఉంటుంది ప్రధానంగా మహాలక్ష్మీదేవి ఆరాధన ఈ యొక్క పుష్పాలతో ఆరాధన చేసుకుంటూ ఉండాలి ప్రధానంగా తామరపూలతో కానీ మల్లెపూలతో కానీ ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క మందార పుష్పాలతో అయినా కానీ ఆచరించుకోవడం వల్ల శీఘ్రంగా స్థిరాస్తి లభించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఆవునితో దీపారాధన చేసి బెల్లం పరవణాన్ని చేయడం వల్ల శీఘ్రంగా మీకంతా కూడా స్థిరాస్తి లభించడం కానీ గృహయోగం సిద్ధించడం కానీ ఆస్కారం ఉంటుంది ఈ యొక్క పూర్వీకుల నుంచి వచ్చే స్థిరాస్తి లభించడం కానీ ఆస్కారం ఉంటుంది ప్రధానంగా మేషాది ద్వాదశ్ర ఆసుల వల్ల మేము చెప్పే పరిష్కారం అంతా కూడా సంపూర్ణంగా ఆచరించండి తద్వారా మీకు అంతా కూడా ఈ యొక్క గృహయోగము స్థిరాస్తి అంతా కూడా లభించడానికి ఆస్కారం ఉంటుంది ఈ వీడియో అంతా కూడా చూడండి లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి తద్వారా మీకు మంచి పరిష్కారం దొరుకుతుంది మీలాంటి వాళ్ళకి అందరికి కూడా మీ మిత్రులు కానీ స్నేహితులు కానీ బంధువులకు కానీ అందరికీ కూడా చెరవేస్తే కనుక వాళ్ళకు కూడా మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది మాకంతా కూడా సహకారం అందించడం వల్ల మీకంతా కూడా అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది జగన్మాత నగరం వల్ల మీ కోరికలంతా కూడా ధర్మపదమైన కోరికలంతా కూడా తీరాలని చెప్పి అష్టేశ్వర ప్రాప్తి కలగాలి స్వగృహం సిద్ధించాలని చెప్పి ఆశీర్వాదం చేస్తున్నాం మీనరాశి జాతుకులకి లగ్నం తెలిసి ఉంటే కనుక లగ్నాన్ని చూసుకోండి లేదు రాశి తెలిసి ఉంటే కనుక రాశిని చూసుకోండి ప్రధానంగా లగ్న చక్రవశాత్తు చతుర్థ స్థానము నవమస్థానము దశమ స్థానము ఏకాదశ స్థానము ద్వితీయ స్థానం అంతా కూడా కేంద్రంగా చెప్పడం జరుగుతుంది గృహయోగాలు ఎప్పుడు సిద్ధిస్తాయని చెప్పేసి నేను చతుర్థ స్థానం గృహయోగ కారణం స్థిరాస్తి లభించాలన్న పూర్వపుణ్యస్థానం అంతా కూడా నవమ స్థానం అంతా కూడా పూర్వీకుల నుంచి వచ్చిన స్థిరాస్తి లభించాలన్న ఈ స్థానాలంతా కూడా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా ఈ అంతా కూడా యొక్క రంగ ఉండాలి ఏ దశ నడుస్తుంది ఆ దశనాథుడు జాతకరీత్యా అత్యంత యొక్క రంగం ఉన్నప్పుడు మీకంతా కూడా గృహయోగ ప్రాప్తి కలుగుతుంది గోచారీత్య కూడా బృహస్పతి యొక్క రంగ ఉండాలి అంగారకుడు యొక్క రంగం ఉండాలి శుక్రుడు యొక్క రంగ ఉండాలి ఈ యొక్క చతుర్ధాధిపతి యొక్క రంగం ఉండాలి మీకంతా కూడా ప్రధానంగా ఈ యొక్క మీనరాశి జాతకులకంతా కూడా జాతకరీత్యా ఈ యొక్క చతుర్థాధిపతి బుధ భగవానుడు అవుతాడు కాబట్టి బుధ భగవానుడు అత్యంత యోకరంగా ఉండాలి ప్రధానంగా బృహస్పతి యోకరంగా ఉండాలి రాష్ట్రాధిపతి లగ్నాధిపతి ప్రధానంగా శుక్ర భగవానుడు అత్యంత యోకరంగా ఉండాలి ఇక్కడ చూసుకుంటే శని భగవానుడు కూడా అత్యంత యోకరంగా ఉండాలి ప్రధానంగా సూర్య భగవానుడు కూడా ధనకారకుడు కాబట్టి మీకంతా కూడా అత్యంత యోకరంగా ఉండాలి ప్రధానంగా అంగారకుడు కూడా భూమికారకుడు కాబట్టి మీకంతా కూడా ఈ గ్రహాల అనుకూలత వల్ల గృహయోగం సిద్ధించడానికి ఆస్కారం అంటుంది ఈ స్థానంలో అంతా కూడా మంచి గ్రహాలు ఉంటే బలంగా ఉంటే కనుక శీఘ్రంగా అత్యంత త్వరగా మీకంతా కూడా గృహయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది జాతకరిచ్చే ఎటువంటి యోగాలు ఉన్నాయి ఆ యోగాలకంతా కూడా పరిష్కారం చేసుకోవడం వల్ల శీఘ్ర ఫలితాలు పొందుతూ ఉంటారు ప్రధానంగా మీరంతా కూడా నవగ్రహాలకు అభిషేకం చేసుకోవడం ప్రతినిత్యం కూడా పదకొండు ప్రదక్షిణలు కానీ ఇరవై ఏడు ప్రదక్షిణలు కానీ యాభై నాలుగు ప్రదక్షిణలు కానీ ఆచరిస్తూ ఉండడం ఆవునేతూ దీపారాధన ప్రతినిత్యం కూడా నవగ్రహ దేవాలయంలో చేస్తూ ఉండడం ప్రధానంగా అభిషేకాలు హోమాది కార్యక్రమాలు తరచుగా చేసుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది హనుమంతు ప్రీతికరంగా ప్రధానంగా హనుమంతు ఆంజనేయ స్వామి దేవాలయంలో అంతా కూడా మన్యసూక్త పారణం చేయించడం శ్రీరామ మూలమంత్ర జపాన్ అంతా కూడా ఆచరించడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది స్వగృహ యోగ ప్రాప్తి కలడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా విశేషమైన హోమాలంతా కూడా మీ స్థిరాస్తి ఎక్కడైనా ఈ యొక్క తగాదల్లో ఇరికిపోయినా కానీ మీకు అంతా కూడా కోర్టు కేసుల్లో ఈ యొక్క స్థిరాస్తి అంతా కూడా రావాల్సిన స్థిరాస్తి అంతా కూడా మీకు రాకుండా ఉండడం కానీ ఎంత ప్రయత్నం చేసినా కానీ కోర్టు కేసుల్లో అంతా కూడా స్థిరాస్తి అంతా కూడా ఇరుక్కుపోయి రాకపోవడం కానీ జరుగుతూ ఉంటాయి కనుక ప్రధానంగా ప్రత్యంగార దేవి హోమాది కార్యక్రమాలు కానీ ప్రధానంగా బగలామకి శాంతి ఉమాది కార్యక్రమాలు యజ్ఞాది యజ్ఞాధికత కానీ ఆచరించుకోవడం వల్ల స్థిరాస్తి లభించడానికి ఆస్కారం ఉంటుంది ధనాదయం పెరగడానికి ఆస్కారం ఉంటుంది తీరని కలగా ఉన్న గృహయోగం అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది నేను చెప్పే పరిష్కారం ఆచరించడం వల్ల శీఘ్రమైన ఫలితాలు పొందుతారు ప్రధానంగా చూసుకుంటే కూష్మాండ దీపాన్ని అంతా కూడా కాలబెరవ స్వామి దేవాలయంలో తరచుగా చేస్తూ ఉండాలి కూష్మాండ దీపం పెట్టి అక్కడంతా కూడా కాలబెరవ అష్టకాని కానీ ప్రధానంగా దేవి కడ్గమల స్తోత్రాన్ని కానీ పారాయణం చేసుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందుతారు ప్రధానంగా భూవరాహస్వామి ఆరాధన తన చరిత్ర అంతా కూడా పారాయణం చేసుకోవడం ధరణి ఉత్తరణాయ ఓం నమ భగవతే ధరణి ఉత్తరణాయ భూ అరాహస్వామిని నమ నామాన్ని ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించండి తద్వారా శీఘ్ర గృహయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది భూ సంపద లభించడానికి ఆస్కారం ఉంటుంది వసుదాదేవి ఆరాధన చేసుకోవడం వల్ల కూడా శీఘ్ర ఫలితాలు పొందుతూ ఉంటారు ప్రధానంగా ఓం శ్రీం వసుధాదేవ్యే నమ ఓం శ్రీం వసుధా దేవ్యే నమ నామాన్ని కూడా ప్రతినిత్యం కూడా ఆచరించుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా అంగారకుడికి ఈ యొక్క కందులు దానం చేసుకోవడం ఎరు ఎరుపు రంగు వస్త్రాన్ని దానం చేసుకోవడం ప్రధానంగా బృహస్పతికి ప్రీతికరంగా ఈ యొక్క శనగలు పసుపు రంగు వస్త్రాన్ని పసుపు కొమ్మలని కూడా దానం చేసుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందుతారు ప్రధానంగా శుక్రభగవానుడికి అంతా కూడా ప్రీతికరంగా బొబ్బర్లు దానం చేసుకోవడం మరియు తెల్లటి వస్త్రాన్ని దానం చేసుకోవడం వల్ల శీఘ్ర ఫలితాలు పొందుతారు ప్రధానంగా శని భగవానుడి ప్రీతికరంగా వీరంతా కూడా బ్రాహ్మణత్కి ప్రధానంగా ఈ ఇక్కడ తెల్లలు దానం చేసుకోవడం వల్ల ద్రాక్షని నల్ల ద్రాక్షని దానం చేసుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు వస్త్రదానం కూడా చేస్తూ ఉండాలి తద్వారా మీకంతా కూడా శీఘ్ర ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ఎవరైతే కనుక అమ్మవారి దేవాలయంలో నిమ్మకాయ దీపాన్ని తరచుగా చేస్తూ ఉంటారు రాహుకాల దీపాలంతా కూడా నివేదన చేయడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది అమ్మవారికి అంతా కూడా విశేషంగా పసుము కుంకుమతోటి అభిషేకం చేయించడం వస్త్రాన్ని సమర్పించడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందుతారు శీఘ్రంగా మీకంతా కూడా స్వగృహ ప్రాప్తి కలగాలని చెప్పి అష్టైశ్వర్య ప్రాప్తి కలగాలి జగన్మాంతి అనుగ్రహంతో మీకంతా కూడా సకల ధర్మపదమైన కోరికలంతా కూడా నెరవేరాలని చెప్పి ఆశీర్వాదం చేస్తున్నాం నమ